ఏ కార్యాలు చేసినా గణాధిపతిని శరణ వేడితే సమస్త గణములు సహకరిస్తాయట. అందువల్ల సకల దైవ రూపమైనటువంటి కామధేను పూజించి ఆ యొక్క ధేను దేవతానుగ్రహాన్ని పొందాం కనుక గణాధిపతిని విఘ్నాధిపతిగా చెబుతారట. అటువంటి విఘ్నాధిపతిని మనం ఎప్పుడైతే స్తోత్రముగా మంత్రముగా పూజ చేస్తుంటామో ఆ యొక్క గణపతి అనుగ్రహం కలిగి సకలము శుభమవుతూ ఉంటుంది. గణపతి యొక్క అనుగ్రహాన్ని అందరం కూడా పొందుతున్నామట. ఇలా గణపతి యొక్క పూజానుగ్రహం ఎక్కడైతే పొందుతుంటామో సకల విఘ్నములు లేకుండా కూడా రక్షించగలిగినటువంటి యోగాన్ని అనుగ్రహిస్తాట. అందుకని సంపూర్ణ గణనాయకానుగ్రహ సిద్ధిరస్తు. చక్కగా కూడా మన వాహనాద షోడశోపచార పూజయాత భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాగణపతి దేవతా సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. గణపతి ప్రసాదం యజమానస్య శిరస గణపతి. అందుకని చదువుతున్నటువంటి వేద పారాయణకానికి కూడా ముందుగా గణపతిని అర్చన చేసి, అయ్యా నీ యొక్క ముఖతగా నీ యొక్క అనుగ్రహం వల్ల మేము చక్కని మహాగణపతి దేవతా సాష్టాంగపూర్వక అష్టాంగ నమస్కారం పరికల్పయామి. మహాగణపతి దేవత పునః పూజాం పరికల్పయామి. చంద్రమాచ్ఛాదయామి. కామనం సమస్త శక్తోపచార రాజోపచార మంత్రోపచార సర్వోపచార పూజయం సమర్పయామి. గణనాయక ఏదైతే ఆధిపత్యం ఉన్నదో ఇది రుద్ర సంకల్పం వల్ల కలుగుతుంది కదా. అంటే మనం చెబుతున్నాం సర్వవ్యాప్తమై ఉన్నాడంటే ఈశ్వరుడు అని. ఎలా అయ్యా అంటే తూర్పు ముఖము, ఆగ్నేయ ముఖము, దక్షిణ ముఖము, నిరృతి ముఖము.